పాడేరు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా మొదటి ఓటుగా ప్రాధాన్యత ఇవ్వాలని నూకల సూర్యప్రకాష్ ఓటర్లను అభ్యర్థించారు. మన్యం పర్యటనలో భాగంగా పాడేరు జిల్లా కేంద్రం ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సంక్షేమ సేవా సంఘం ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్వతంత్ర అభ్యర్థిగా గెలిపించి శాసన మండలిలో పంపించాలని కోరారు ఆయన. ఇక గతంలో చింతపల్లిలో పాడేరు గిరిజన ప్రాంతాల్లో సుదీర్ఘంగా ఉపాధ్యాయుడిగా పనిచేసి ఆదివాసీలతో ఎంతో మందితో సన్నిహితం ఉందని అన్నారు. ఆదివాసీ హక్కుల చట్టాలపై అవగాహన కలిగి ఉన్నామన్నారు. ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రాధాన్యత ఇస్తూ గెలిపించాలని ఆయన కోరారు. పాఠశాల, కళాశాల, విశ్వవిద్యాలయాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ చే పనిచేస్తున్న ఉద్యోగుల ప్రత్యేక దృష్టి సారిస్తారని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్యులకు నా యొక్క ప్రత్యేక విన్నపాలు. నా పేరు నూకల సూర్యప్రకాష్. నేను ఉపాధ్యాయుడిగా ఇరవై ఏడున్నర సంవత్సరాల అనుభవంతో రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగానికి అప్పటికి ఇంకా పన్నెండున్నర సంవత్సరాల సర్వీస్ ఉండగా రాజీనామా చేసి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగింది. ఈ గత ఆరు సంవత్సరాలుగా ఎన్నికల వ్యవస్థలో మార్పులు, ఓటర్స్ చైతన్యం గురించి Voters Forum for Better Democracy అనేటువంటి సంస్థను ప్రారంభించి వంద శాతం ఓటింగ్, ధన ప్రభావం లేని ఎన్నికలు విషయంలో నేను పనిచేస్తున్నాను. అదేవిధంగా రాజకీయ, సామాజిక అంశాల మీద రచనలు చేస్తూ ప్రజా ఉద్యమాల్లో చురుకుగా పనిచేస్తున్నాను. ఈ అనుభవంతో వచ్చే ఫిబ్రవరి ఇరవై ఏడు జరగనున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల పరిధిలో ఉండి ఈరోజు మన పాడేరు ప్రాంతంలో పాఠశాలలు, కళాశాలని, ఉపాధ్యాయుల్ని, అధ్యాపకుల్ని కలిసి ఓటుని అర్థిస్తూ మన సమస్యలపైన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన గిరిజన ప్రాంతాల హక్కుల్ని కాలరాసేటువంటి, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాలరాసేటువంటి అనేక కుతంత్రాలు, కుట్రలు జరుగుతున్నాయి. వాటికి వ్యతిరేకంగా ఈ ప్రాంతంలో ప్రజలు చేస్తున్నటువంటి ధర్నాలు, ఉద్యమాలకు నా యొక్క పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా యొక్క మొదటి ఉద్యోగంలో మొదటి ప్రదేశం చింతపల్లిలో నేను ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించాను, చింతపల్లిలోని ఎర్రబొమ్మల్లో. ఆ తర్వాత లంబసింగ్ హై స్కూల్లో కొంతకాలం పనిచేసిన తర్వాత నేను ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు బదిలీ అవడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రాంతంతో నాకు పూర్తి అనుబంధం ఉంది. దీనికోసం నేను శాసన మండలిలో మీ తరఫున మాట్లాడడానికి, మన యొక్క రక్ష హక్కుల పరిరక్షణకు సిద్ధంగా ఉంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఉపాధ్యాయులందరూ కూడా తమ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటుని వేసి గెలిపించాలని ప్రార్థన. నమస్తే.